కాంగ్రెస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తిరిగి సొంత పార్టీలో చేరుతున్నారు. ఉదయం గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాజీ మంత్రి కేటీఆర్ను కలిశారు. తాను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతానని చెప్పారు. దీనికి కేటీఆర్ సైతం అంగీకరించినట్లు సమాచారం. బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో కేటీఆర్తో కలిసి ఉన్న వీడియోను విడుదల చేశారు. అయితే ఇటీవల కాంగ్రెస్లో చేరిన మరికొంతమంది ఎమ్మెల్యేలు సైతం తిరిగి సొంత గూటికి చేరుతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. కాంగ్రెస్లో జరుగుతున్న అవమానాలతోనే తిరిగి గర్వాపసి వస్తున్నట్లు తెలుస్తోంది. పార్టీలో చేరిన ఎమ్మెల్యేలను పట్టించుకోకపోవడం, ఎవరి దారి వారే అన్నట్లుగా వ్యవహరించడం, ఎమ్మెల్యేలను వరుసగా అవమానిస్తుండటంతో తట్టుకోలేక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తిరిగి వస్తున్నట్లు తెలుస్తోంది. వీరితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు సైతం కారు వైపు చూస్తున్నట్లుగా తెలుస్తోంది.